Visakha Vimala Vidyalayam వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. స్కూల్ మూసి ఉండటంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు గేటు వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులున్న స్కూల్ మూసివేయడం దుర్మార్గమైన చర్య అని ఉపాధ్యాయులు మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, విద్యాశాఖ వెంటనే స్పందించి విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
విమల విద్యాలయాన్ని విమల విద్యాలయాన్ని విశాఖ విమల విద్యాలయాన్ని యాజమాన్య వైఖరి, స్టీల్ ప్లాంట్ యాజమాన్య వైఖరి, స్టీల్ ప్లాంట్ యాజమాన్య వైఖరి, స్టీల్ ప్లాంట్ యాజమాన్య వైఖరి, స్టీల్ ప్లాంట్ యాజమాన్య వైఖరి. విశాఖ విమల విద్యాలయాన్ని, విశాఖ విమల విద్యాలయాన్ని, విశాఖ విమల విద్యాలయాన్ని స్టీల్ ప్లాంట్ నిరంకుశ వైఖరిని
నుంచి నడుస్తుంది అంటున్నారు కదండి. అప్పటి నుంచి కూడా ఏ లోటు లేకుండా ఎంతో చక్కగా చెప్తున్నారండి. ఇప్పుడు మా పిల్లలిద్దరిని కూడా ఈ స్కూల్లోనే జాయిన్ చేశాను నేను. మా పాప ఇప్పుడు టెన్త్ క్లాస్ అండి. అయితే ఇది స్టీల్ ప్లాంట్ ఎయిడెడ్ స్కూల్ అండి. ఫీజులకి అన్నిటికీ తక్కువనే. ఏంటంటే మిగతా స్కూల్ కంటే కూడా ఇది చాలా స్ట్రెంత్ ఎక్కువ ఉంది. ఎందువల్ల ఉందంటే ఫీజులు తక్కువనే ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే ఇంతవరకు స్పోర్ట్స్లో విషయంలో కానీ ఏ విషయంలో కూడా చాలా మంచి స్కూల్ అండి, మంచి పేరున్న స్కూల్ ఇది. సడన్గా ఏంటంటే ఇప్పుడు మెసేజ్ లేదు ఏం లేదు, మా పాప రెడీ అయిపోయి స్కూల్ డ్రెస్ అది వేసేసుకుని లాస్ట్కి ఏమో అమ్మ స్కూల్ లేదంటే మెసేజ్ వచ్చిందంటే ఇదేంటి ఇది అన్ని స్కూళ్ళు ఓపెన్ చేశారు, మన స్కూల్ ఓపెన్ చేయడం ఏంటి, ఓపెన్ చేయకపోవడం ఏంటి అనేసరికి మా పాప కంగారు ఏడుపు, ఏంటమ్మా సిలబస్ ఒకటి మారింది, చాలా టఫ్గా ఉంది ఇప్పుడు ఈ సమయంలోనే ఎలా అంటే ఎలా అమ్మా అనేసి మా పాప ఏడుపండి. ఇంకా ఏం చెప్పాలండి మేము, వాళ్ళ పిల్లలు మా పిల్లల భవిష్యత్తు ఇదే పునాది కదండి. ఇంకా ఏం చెప్తామండి, టెన్త్ క్లాసే కదండి మెయిన్. ఇన్నాళ్ళు స్టేట్ సిలబస్ అండి, ఇప్పుడు ఒకసారి సిబిఎస్ మారింది, చాలా టఫ్గా ఉంటుంది వాళ్ళకి. ఈ సమయంలో ఇలాగా మీరు ఆఫ్ చేస్తుంటే ఇంకా చాలా వరకు లాస్ట్ ఇయర్ అయితే ముందుగా ఓపెన్ చేసి క్లాసులు చెప్పేశారు, కానీ ఈసారి మాత్రం ఏమో ఈ స్కూల్ ఓపెన్ చేయలేదు. మా పాప ఏడుపు ఏడుపు, బాగా చదువుకుంటున్నారు చదువుకోకపోయినా ఆ విషయం పక్కన పెట్టినా సరే పిల్లల భవిష్యత్తు ఏం కావాలండి? ఆ సార్స్ టెన్షన్ పడుతున్నారు, పిల్లలు టెన్షన్ పడుతున్నారు, మాకేంటండి?
ఏమైందో తెలియదు, ఈ స్కూల్ తెరవట్లేదు, మూసివేయబడుతుందని చెప్పేసి పేరెంట్స్లోను పిల్లల్లోనూ భయానందమైనటువంటి ఆందోళనతోటి ఉన్నారు. దీన్ని వెంటనే తిరిగి తెరిచి పిల్లల యొక్క భవిష్యత్తుని మరియు పేరెంట్స్ మీద ఉన్నటువంటి యొక్క స్టీల్ ప్లాంట్ యొక్క యాజమాన్యం వెంటనే దిగొచ్చి దీన్ని సరైన న్యాయం చేసి దీన్ని వెంటనే తెరవలసిందిగా కోరుచున్నాం. దీన్ని వెంటనే ఇమీడియట్లీగా ఎంతో మంది పేరెంట్స్, పిల్లలు భవిష్యత్తు నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ విమలా విద్యాలయం ఎంతో మందికి ఉన్నతమైన విద్యను అందించి వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దింది. అటువంటి విద్యాలయం దీన్ని మూసివేస్తాము, దీన్ని క్లోజ్ చేస్తాము, ఆపేస్తాము అంటే ఇది ఎంతవరకు సమంజసం అనేది ఒక మేనేజ్మెంట్గా స్టీల్ ప్లాంట్ మందికి నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు తిరిగి దీన్ని సరైన నిర్ణయం తీసుకుని మేనేజ్మెంట్ మరియు స్టీల్ ప్లాంట్ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దీన్ని సరైన నిర్ణయం తీసుకుని వెంటనే రీఓపెన్ చేయవలసిందిగా కోరుచున్నాను. పేద ప్రజల కోసం ఏర్పాటు చేయనటువంటి ఈ యొక్క విమలా విద్యాలయం ఎంతో మందికి ఆర్థికంగాను సామాజికంగాను పేదరికంగా ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఉపయోగపడుతుంది. ఇది ఈ రోజు విద్య అన్నది చేతికి అందని వెన్నముద్ద లాంటిది అంతా అయిపోయింది. ఇది ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి చదివించే కార్పొరేట్ స్కూల్కి కాంపిటీషన్ విపరీతమైనటువంటి సమాజంలోని భయంకరంగా చదివించలేకపోతున్నారు. ఆ ఫీజులకి తట్టుకోలేక ఇక్కడ ఎంతో ఉన్నతమైన విద్యను అందిస్తే చక్కని డిసిప్లిన్ తోటి స్టాఫ్ కానివ్వండి, తర్వాత ఈ యొక్క స్కూల్ యొక్క మేనేజ్మెంట్ కానివ్వండి, అందరూ కూడా ఉపాధ్యాయులు కానివ్వండి, చక్కని విద్యను అందించి వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో నలభై సంవత్సరాల నుంచి విద్యార్థులకు అందించి వాళ్ళ యొక్క కాళ్ళ మీద నిలబడేట్టుగా చేసింది. అటువంటి విద్యని ఈ రోజున మూసేస్తాము లేదు అని చెప్పడానికి చాలా భయంకరంగా ఉంది.
ఆ, నేను విశాఖ విద్యాలయంలోని టూ థౌజండ్ సెవెన్ బ్యాచ్ అనమాట. నేను ఇక్కడ మాకు ఎంత బాగా అయిందంటే ఎడ్యుకేషన్, మేమందరూ మా మా ప్లాంట్లోని కానీ ఎక్కడైనా సరే వాతావరణంకి కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ స్కూల్ మాకు చాలా చాలా మంచిగా చూసుకునేది. అసలు యాక్చువల్గా ఈ స్కూల్ మూసేస్తున్నారు అని అంటే చాలా పేద పిల్లలకి చాలా వాళ్ళకి పట్టుకొట్టినట్టే. ఇది ఏంటవుతుంది అని అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మిడిల్ ఆఫ్ the టైంలోని స్టార్టింగ్లోని ఇలాగ ఆపేయడం అన్నది చాలా ఘోరం. ఇప్పుడు ఇది ఇలా చేయడం కూడా ఇలాంటి వీళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాలి, వీళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచించాలి, వీళ్ళు లేట్ అవుతారా అన్నది కూడా ఆలోచించాలి మనం అందరం. ఇది అవుతుందంటే ఇప్పుడు చాలా మందికి ఏంటవుతుందంటే డబ్బులు ఉన్న వాళ్ళు వేరే స్కూల్స్ కానీ ఎవరైనా మూవ్ అవ్వగలుగుతారు. కానీ ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్. ఇంతకు ముందు అంటే మేము అందరూ ఫ్రీగానే చదువుకున్నాం. ఇప్పుడు తర్వాత ఇంగ్లీష్ మీడియం పెట్టారు, డెవలప్ అవుతూనే ఉంది. అలా డెవలప్ అవుతున్న దాన్ని స్కూల్ని మధ్యలో ఆపేయడం అన్నది చాలా ఘోరం. వీళ్ళ భవిష్యత్తు ఏటవుతుంది, ఎలాగవుతుంది, ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి స్కూల్లో. ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే పేరే తప్పించే కానీ ముందు స్కూల్ గ్రౌండ్ కానీ లైబ్రరీ కానీ ఎవ్రీథింగ్, ప్రతిదీ స్పోర్ట్స్ కానీ ఆర్ట్ కానీ ఎవ్రీథింగ్ కార్పొరేట్ స్కూల్స్ కి కాంపిటీషన్ గా ఉండే స్కూల్ అన్నమాట ఇక్కడ. అలాంటి స్కూల్ని ఇప్పుడు మూసేస్తున్నారు అని అంటే చాలా బాధాకరం. దీన్ని మాత్రం ఇలా జరగడానికి అవకాశం లేకుండా మేము అందరం మా యొక్క బ్యాచెస్ మాత్రం అందరం కలిసి మేము పోరాడతాము. వీళ్ళందరికీ అన్యాయం జరగకుండా మేమైతే ఖచ్చితంగా చూసుకుంటాము. ఈ పిల్లల భవిష్యత్తు అనే కాదు, ఇక్కడ చాలా మంది ఏంటంటే పేదవాళ్ళు కూడా ప్లాంట్ లో కాకుండా బయట వాళ్ళు కూడా ఇప్పుడు రీ రీజాయినింగ్ అవ్వే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలాంటి వాళ్ళని కూడా ఇప్పుడు ఆపేస్తున్నారు అని అంటే చాలా దారుణం అన్నమాట. ప్రభుత్వం కొంచెం దీన్ని ఏదైనా చర్య తీసుకొని వీళ్ళందరినీ చూడాలన్నమాట. ప్రభుత్వం మారింది కాబట్టి మనకి భవిష్యత్తు కూడా మారాలి, వీళ్ళ పిల్లల్ని కూడా బాగా చూసుకోవాలి. వీళ్ళు ఒక్కొక్క
ప్లాంట్ యాజమాన్య నిరంకుశ వైఖరి, స్టీల్ ప్లాంట్ యాజమాన్య వైఖరి, స్టీల్ ప్లాంట్ యాజమాన్య వైఖరి. విశాఖ విమల విద్యాలయాన్ని, విశాఖ విమల విద్యాలయాన్ని, విశాఖ విమల విద్యాలయాన్ని, విశాఖ విమల విద్యాలయాన్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్య వైఖరి, స్టీల్ ప్లాంట్ యాజమాన్య వైఖరి.